శివరాజయోగి మౌన సందేశం 5వ రోజు. మౌనంలో ఆలోచన ఎక్కడి నుంచి వస్తుందో ఆలోచనకు ఆలోచనకు మధ్య సంధిని సుస్పష్టంగా గమనించవచ్చు. మామూలు సమయం కంటే మహా మౌనం సమయంలో ఆలోచన మూలాల్లో చూడవచ్చు. ఇదే పూర్ణస్థానం. పూర్ణస్థానం నుండే ఆలోచన ఇంకా ప్రాణం కూడా పుడుతున్నదని అనుభవపూరితంగా గ్రహిస్తాము. కావున మౌనం అంటే ప్రాణం ఎక్కడ పోతున్నదో అక్కడ నిలిచిపోవడం, ఆలోచన ఎక్కడ పుడుతున్నదో ఆ చోట నిలవడం. పుట్టిన చోట మనసు నిలపగానే ఆలోచనలు కొనసాగవు. శ్వాస వేగం సహజంగా నియంత్రించబడి కేవల కుంభక స్థితి దానంతట అదే కలుగుతుంది. ఇది నా నిత్య అనుభవం. మౌనంగా మీరు ఉన్నప్పుడు ఈ స్థితులు ఇంకా ఎక్కువ గమనించగలుగుతారు. దీనిని అనుభవం పొందవచ్చు. కావున మౌనం వహించడం అంటే మాట్లాడకుండా ఉండడం మాత్రమే కాదు. ఆలోచించేవాడిని ఆలోచించాలి, శ్వాసించేవాడిని గమనించాలి, ప్రాణం పుట్టుకను ఎరుకతో గమనించాలి. ఇది నిత్య సాధనగా మారాలి. అప్పుడే మీకు ఆత్మసాక్షాత్కార అనుభూతి కలుగుతుంది. కావున దివ్యాత్మలారా, వీలైనంత మౌన సాధన చెయ్యండి, పరమానందం పొందండి. మీ అందరిలో మౌనకాంతులు సదా విరజిమ్మాలని కాంక్షిస్తూ అనంత ఆత్మాచల దివ్య వెలుగులో శివరాజయోగి కృష్ణస్వామీజీ.